హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel అండి. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకి రోడ్డు ప్రమాదం అండి. సో ఇద్దరు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కారు ప్రమాదం ఘటనలో అయితే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారండి. తలకొండపల్లి మండలం వెల్జర్లో ఎన్నికల ప్రచారం ముగించుకొని వెళ్తూ ఉండగా గ్రామ శివారులో ఎమ్మెల్యే కారును ఓ బైక్ ఢీకొనడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. నరేష్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉండే వ్యక్తి యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా హాస్పిటల్ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతూ పరశురాం అనే మరొక యువకుడు ప్రాణాలు కోల్పోయారు. సో మొత్తం ఇద్దరైతే చనిపోయారండి. ఇక మృతులను వెంకటాపూర్కు చెందిన వారుగా గుర్తించారు. ఈ ప్రమాదంలో ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కారు ధ్వంసమైంది. ఎయిర్ బెలూన్లు సకాలంలో తెరుచుకోవడంతో ఎమ్మెల్యే స్వల్ప గాయాలతో అయితే బయటపడ్డారని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు ఈ మధ్య ఎక్కువగా ప్రముఖులకు సంబంధించిన కార్లు అయితేనేమి ఇవన్నీ యాక్సిడెంట్కి గురి అవ్వడం జరుగుతుంది, చూస్తూనే ఉన్నామండి. సో ప్రముఖులకు ప్రముఖులకు సంబంధించినటువంటి ఇలాంటివి. సో ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపడుతున్నా కూడా, ఎన్ని ప్రమాద నివారణ చర్యలు చేపడుతున్నా కూడా జరిగే ప్రమాదాలు ఎప్పుడు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయండి. సో మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.